మేడం, మీరు మీ ఎక్స్పీరియన్స్ ని షేర్ చేయండి, ఇంట్రొడ్యూస్ చేసుకుంటూ.
ఓకే. నమస్కారం అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. నా పేరు వరలక్ష్మి అండి. నేను హైదరాబాద్ తార్నాక నుంచి మాట్లాడుతున్నాను. నన్ను ఇంట్రడ్యూస్ చేసింది సుజాత గారండి. నా హెల్త్ కొంచెం చెప్తానండి. యాక్చువల్లీ నాకు చిన్నప్పుడు మధ్యలో పోలియో వచ్చింది లెఫ్ట్ కాలికి. సో నా నీ లాక్ అవ్వదన్నమాట. సో కింద నీ నుంచి నాకు యాక్చువల్లీ ఏంటంటే ఇంబ్యాలెన్స్ అయిపోయి and I went through a lot. ఒక కాలికి చాలా సర్జరీస్ అయ్యాయి, 2 రాడ్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. అయితే అంటే స్లిప్ అయిపోవడం వల్ల అయితే ఏమైంది అంటే నేను ఇప్పుడు I'm 56 అండి. ఏజ్ పెరుగుతున్న కొద్దీ నేను కొంచెం వెయిట్ పుట్ ఆన్ అవ్వడము అవంతా జరిగిందనమాట. ఒక 2 years, 1.5 2 years నుంచి ఏమైంది అంటే నాకు because of imbalance and proper posture లేకపోవడం వల్ల right side part of the body, అంటే నాకు స్పైనల్ కార్డ్కి రైట్ సైడ్ నాకు పెయిన్ స్టార్ట్ అయిందండి. అది నేను సయాటికా పెయిన్ అని ఏం పెయినో నాకు తెలియదు. డాక్టర్స్ని కాంటాక్ట్ చేశాను, చాలా మందిని కాంటాక్ట్ చేస్తేనేమో you have to manage with this pain because you went through a lot, చాలా సర్జరీస్ అయినాయి కదా, ఓన్లీ నువ్వు ఏదైనా ఎక్సర్సైజ్ అట్లాగే చేసుకో అని చెప్పి అన్నారు. అయితే మంచి డాక్టర్స్ అయితే అలా సజెస్ట్ చేశారు. కొంత వేరే వాళ్ళైతే ఈవెన్ సర్జరీ కూడా అన్నట్టుగా మాట్లాడారు. అయితే నాకు ఇంకా లేదు ఇట్లా కాదు, నేను యోగాతోటే నేను సరి అవుతుంది అని నాకు తెలుసు. అయితే నేను చాలా ట్రై చేశాను. ట్రై చేస్తే నాకు ఎవరు కూడా ప్రాపర్గా దొరకలేదండి, పర్సనల్ ట్రైనర్స్ని కూడా. కానీ ఏంటి అంటే నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదు, ప్రాపర్ గైడెన్స్ దొరకలేదు. సో I was searching అనమాట ఫ్రమ్ మెనీ ఇయర్స్. యాక్చువల్లీ ఒక సీరియస్గా చెప్పాలంటే ఒక 5-6 ఇయర్స్ నుంచి సర్చింగ్ అనమాట నేను నా హెల్త్. ఆ తర్వాత నాకు ఒక 1 మంత్ అయిందండి నేను జాయిన్ అయ్యి. నాకు సుజాత గారు ఇంట్రడ్యూస్ చేశారు. సో చాలా మెయిన్ చేంజెస్ ఏంటి అంటే నాకు నేను జాయిన్ అయింది మెయిన్ నాకు బాడీ ఫ్లెక్సిబిలిటీ రావాలి. నేను కొన్ని యోగాసనాస్ చేయగలను, కొన్ని చేయలేను అనమాట. కానీ సూర్య నమస్కారాలు మాత్రం తప్పకుండా బాగా చేయగలను, కాకపోతే స్లోగా చేస్తాను. వేరే బెండింగ్ ఏమైనా అయితే ఇంతకీ ఏంటి అంటే నాకు మెయిన్ బాడీ ఫ్లెక్సిబిలిటీ అండ్ ఈ పెయిన్ తగ్గడానికని. అయితే 1 మంత్ నుంచి నేను చేయడం వల్ల నాకు పెయిన్ ఆల్మోస్ట్ 80% తగ్గిపోయిందండి రైట్ సైడ్. ఎలా ఉండేది అంటే నేను actually I'm an artist also, కంటిన్యూస్గా కూర్చున్నాను, ఏదైనా వర్క్ చేశాను అంటే లేచినప్పుడు నా స్పైన్ ఇట్లా వంగిపోయేది అనమాట. ప్రాపర్ స్ట్రైట్గా ఉండేది కాదు. సెట్ అవ్వడానికి చాలా టైం పట్టేది. ఈవెన్ కిచెన్లో నించొని కుకింగ్ ఏదైనా చాలా ప్రాబ్లంగా అనిపించేది అనమాట. ఎప్పుడు బ్రేక్స్ తీసుకుంటూ ఉండాలి, రెస్ట్ తీసుకుంటూ ఉండాలి. కానీ ఇప్పుడు 1 మంత్లో నేను చేసిన యోగా తర్వాత నాకు అసలుకి పోయిందనమాట. ఆ ప్రాబ్లం అనేది క్యూర్ అయిపోయింది. 80 to 90% cure అయిపోయింది. ఈవెన్ బోర్లా పడుకున్నప్పుడు కూడా నేను రైట్ కాల్ని ఎత్తలేకపోయేదాన్ని ఆ పెయిన్ తోటి. కానీ ఇప్పుడు నేను బోర్లా పడుకుని ఆల్మోస్ట్ చాలా కంఫర్టబుల్ గా నేను నా కాలుని పైకి ఎత్తగలుస్తున్నాను అనమాట. అది నాలో కనిపించిందండి చేంజ్. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు మైల్డ్ బీపీ కూడా బార్డర్లో వచ్చిందనమాట. అయితే డాక్టర్ ఏమో 5 mg నుంచి నేను ఇప్పుడు 1.5 2.5 mg టాబ్లెట్కి వచ్చేసానండి. అండ్ యోగా సార్ చాలా బాగా నాకైతే దాన్ని ఏమంటారు, ఎవ్రీ డే దాన్ని ఒక నెక్స్ట్ ఏమొస్తుంది అనేది ఒక ఇంట్రెస్టింగ్ గా అనిపిస్తుంది అనమాట. ఆ నెక్స్ట్ డే ఏమొస్తుంది, ఒక రోజు ఏమైనా మిస్ అయినా అయ్యో ఏం మిస్ అయిపోయాము, గురువు గారు చెప్పింది సార్ చెప్పిన దాంట్లో ఏమైనా మిస్ అయిపోయామేమో అన్న ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసేస్తారు సార్. సో ప్రతి ఒక్క ప్రాబ్లం కి ప్రతి దానికి సొల్యూషన్ ఆయన చూపిస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. 1 మంత్ నుంచి నేను చేయడం వల్ల చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. ముద్రాస్ కానీ, మెడిటేషన్ కానీ, యోగాస్ లో కానీ నాకు కంఫర్టబుల్ గా. అండ్ నాకు ఒకప్పుడు భయం ఉండేదన్నమాట, నేను చేయగలనా, నేను పడిపోతానేమో, because నా లెఫ్ట్ కాల్కి నేను బ్యాలెన్స్ చేసుకోలేను అండ్ నాకు లాక్ అవ్వదు, నీ లాక్ అవ్వదు. సో ఇంతకీ ఏంటంటే సూర్య నమస్కారాలు చేస్తున్నప్పుడు కూడా నేను కంగారు పడకుండా కాన్ఫిడెన్స్ వచ్చింది, నేను చేయగలను. సో నాకు దాంతోపాటు ఇంప్రూవ్మెంట్ కూడా వచ్చింది. చాలా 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 ధన్యవాదాలండి గురువు గారికి అండ్ ఎస్పెషల్లీ సుజాత గారికి అండి. నేను ఇంకా దాన్ని ఏమంటారు మర్చిపోలేనమాట అసలుకి. అండ్ ఇంకొకటి పొద్దుటే 5 o'clock లేవడం అనేది ఒక డిసిప్లిన్, అది కూడా అలవాటయింది. అండ్ హెల్త్ పైన ఎక్కువగా నేను ఫోకస్ చేసి మెయిన్ ఇరిటేషన్ అన్నీ కూడా పోయినాయి అనమాట, because of meditation, because of mudras అన్ని. సో అంత బాగా నాకు ఇంప్రూవ్మెంట్ వచ్చిందండి. Thank you అండి మహారాణి గారు. Thank you Guruji.
ధన్యవాదాలు. Thank you.